మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
ఏపీ రాజకీయాల్లోకి హాట్ టాపిక్ గా పవన్. పవన్ తీసుకునే శాఖలపై ఫ్యాన్స్ ఆసక్తి. మంత్రిగా పవన్ ను చూడటానికి వెయిటింగ్. హోం మంత్రిగా అయితే బాగుండు అనుకుంటున్న fans. Power star Pawan Kalyan fans కోరుకున్నట్లు ఆయన అసెంబ్లీలో అడుగు పెడుతున్నారు. మంత్రి కూడా అయ్యారు. ఇప్పుడు మరో క్యూరియాసిటీ చక్కర్లు కొడుతుంది. పవన్ ఏ శాఖకు మంత్రి కాబోతున్నారు? హోమ్ మినిస్టర్ అయితే భలే ఉంటుందని అంతా అనుకుంటున్నారు. ఇప్పుడు ఇదే టాపిక్ నడుస్తుంది. హోంశాఖ లేదా సినిమాటోగ్రఫీ శాఖను కేటాయిస్తారా అని ఏపీ రాజకీయ వర్గాల్లో జోరుగా చర్చ జరుగుతుంది. మంత్రులకు శాఖల కేటాయింపుపై ముఖ్యమంత్రి చంద్రబాబు ఇప్పటికే కసరత్తు కంప్లీట్ చేశారు. ప్రమాణ స్వీకార అనంతరం తిరుపతి వెళ్లిన చంద్రబాబు అమరావతికి రాగానే మంత్రులకు కేటాయించే శాఖలపై క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. చంద్రబాబు కేబినెట్లో జనసేనకు మూడు మంత్రి పదవులను కేటాయించారు. ఇందులో పవన్ కు దక్కే శాఖపైనే అందరి ఇంట్రెస్ట్. పవన్ కు డిప్యూటీ సీఎంతో పాటు కీలకమైన హోంశాఖను కేటాయిస్తారని కొన్ని రోజులుగా ప్రచారం జరుగుతుంది. అయితే పవన్ మాత్రం తనకు గ్రామీణ నేపథ్యం ఉన్న శాఖను ఇవ్వాలని కోరినట్లుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే పవన్ ను డిప్యూటీ సీఎం చేయడంతో పాటు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, అటవీ పర్యావరణ శాఖలను కేటాయించనున్నట్లు తెలుస్తుంది. జనసేనలో కీలకంగా వ్యవహరించే నాదెండ్ల మనోహర్ కు సివిల్ సప్లై, కందుల దుర్గేష్ కు పర్యాటకం, సినిమాటోగ్రఫీ శాఖను కేటాయించినట్లు తెలుస్తుంది. పవన్ కు శాఖలు అప్పజెప్పాక ఆయన తీసుకునే చర్యలు ఎలా ఉంటాయి, ప్రజల కోసం ఏ స్థాయిలో ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారో చూడటానికి ప్రజలు కూడా ఎదురు చూస్తున్నారు. పదేళ్లుగా రాష్ట్రం కోసం ప్రజల మధ్య ఉంటున్న Pawan kalyan చేతికి అధికారం వచ్చింది. రాజకీయ చాణక్యుడైన చంద్రబాబు సారథ్యం ఉంది. దీంతో పవన్ అనుకున్న అభివృద్ధిని చేయగలరని అంతా అనుకుంటున్నారు. తిరుపతిలో శ్రీవారిని దర్శించుకున్న సీఎం చంద్రబాబు కూడా దేశ రాజకీయాల్లో ఏపీ కీలక పాత్ర పోషిస్తుందని చెప్పారు. దీన్ని బట్టి చూస్తేనే బాబు పవన్ ఎంత చిత్తశుద్ధితో ఉన్నారో అర్థమవుతుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.